చెల్లి కుండునా నీ ప్రేమ, కన్న తల్లి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ. యేసయ్యా, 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 యేసయ్యా.
భక్తుడైన దావీదు ఏమంటాడంటే, శ్రమలు వచ్చిన ఆయనకి, బాధలు వచ్చినాయి. ఏమంటాడు? నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఉత్తరం ఇచ్చినట్టు జవాబిస్తాడు. ఎవరైనా కష్టాలు వచ్చినప్పుడు, ఎవరైనా బాధలు వచ్చినప్పుడు, ఎవరైనా ఇబ్బందులు వచ్చినప్పుడు అయ్యా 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 అంటాము. ఆప్త వచ్చినప్పుడు అయ్యా మమ్మ పరిస్థితి, నా ప్రాణం పోయే పరిస్థితిలో ఉంది, నాకు ఎవరు దిక్కు. కానీ దేవుడు ఒక దూతను పంపిస్తాడు. మరణ ఛాయల నుంచి విడిపించేవాడు ఆయన, మరణ బంధకాలు విడిపించేవాడు ఆయన. ఆయన అంటాడు, యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును నా ప్రాణమును విడిపిస్తున్నాడు అంట కదా. అబద్ధాలు తట్టు తిరగకూడదు. నిర్లక్ష్యం, సోమర్థం, అజ్ఞానమే మనిషికి ప్రధాన శత్రువులు. అందు గురించి అంటాడు, యెహోవా యందు నమ్మకయించువారు కదలక నిలుచు సీయోను కొండ వలె ఉంటారంట. సీయోను అనగా ఒక కొండ మీద ఎట్లుంటుందో తెలుసా? రాయి, పెద్ద గుండు. అలాగే దేవుని మీద కూడా మనం ఏమిటి? విశ్వాసం కలిగి ఉండాలా. ముప్పై మూడు రకాల మనసులు ఆలోచన ఉంటే దేవుడు ఒప్పుకొనడు. అందుగురించే విశ్వాసము కర్తయు దానిని కొనసాగించే యేసు వైపు తిరిగి చూడాలా. యేసు వైపు పరలోక రాజ్యం. యేసు నేనే మార్గమునంటాడు, నేనే సత్యమునంటాడు, నేనే జీవమునంటాడు, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనంలో కనబడుతుంది. ఇటువంటి మార్గం ఇచ్చిన వాడు ఎవరైనా ఉండగలరు ఈ భూమి మీద? ఎంతో మహనీయులు ఉన్నారు, ఎంతో మంది మహర్షులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. కానీ ఈయనతే నేను పరలోక రాజ్యం ఇస్తానంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన ఆలోచనలు, మన తలంపులు, మన విద్య, మన హోదా, మన బలము, మనకు ఆరోగ్యము, ఈరోజు బ్రతికి బట్ట కట్టమంటే ఎవరి దయ? దేవుని దయ, దేవుని కృప. నా మిలిటరీ కాలనీ ప్రజలకైతే చెప్తున్నాడా? ప్రపంచ దేశానికి చెప్తుంది వాక్యము. నా కుమారుడా, నీవు నాకు హృదయం ఇస్తావా? నీ హృదయం నాకు ఇస్తే నేను నీలోకి వస్తానంటాడు.
ఒక్కసారి ఆలోచించండి. యెహోవా యందు నమ్మికించేవారు కదలక, అంటే కదలరు అంట కదా. అంటే రాయి కదిలితే కొండ మీద ఏమవుతుంది? రాయలన్నీ పడిపోతాయి. మన విశ్వాసములో రాటు తేలిండాల, విశ్వాసములో బలంగా ఉండాలా, వైరాగ్యం కలిగి ఉండాలా. అందుగురించే కదలక నిలుచు సీయోను కొండవలే, సీయోను కొండవలె ఉంటున్నాడు కదా. అందుగురించే నాకు సహాయం ఎక్కడిది? కొండల తట్టు నాకు కన్నులెత్తుచున్నాను, నాకు నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది అంటున్నాడు ఈ భక్తుడు కదా. కష్టాల్లో ఉన్నాడు ఈయన, బాధల్లో ఉన్నాడు దావీదు మహారాజు. ఒక రాజుకు కష్టాలు వచ్చినాయి, ఓ మంచి శ్రమలు వచ్చినాయి, మంచి బాధలు వచ్చినాయి. ఏమంటాడు? కొండల తట్టు నేను కనిపెట్టుచున్నాను, నాకు సాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటాడు. మనకు కూడా సాయం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి కదా. సాయం లేదు అంటారు కొంతమంది. దేవుని సహాయం మనకి ఈరోజు ఈ సహాయం ఇచ్చాడు. ఈ మిలిటరీ కాలనీ ప్రజలకు సహాయం ఇచ్చాడు. దేవుని ఘనపరిచే సహాయము, దేవుని సాటించే సమయము, దేవుని కనపరిచే సమయము, దేవుని స్తుతించే సమయము, దేవుని గనియాడే సమయము. కానీ ఈ సహాయము మనకి సమాధానం ఇచ్చాడు. ఆయనతో సావాసం చేసే నిత్య సమాధానం ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు, దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంత గొప్ప దేవుడు మనకు దొరికాడు. ఎంత గొప్ప ప్రభు పరలోక రాజ్యాన్ని విడిచి భూలోకానికి నీ కొరకు నా కొరకు తండ్రి అయిన దేవుడు యేసుప్రభుని పంపించాడు. మనం ఎలాగున్నాం, మన జీవితం ఎలా ఉంది, ఆయన పిలుస్తున్నాడు. ఆకాశమందు ఆసీనుడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుడు కన్నులతో యజమాని చేతులను, దాసి కన్నులు యజమాని చేతి తట్టు చూడు చూచున్నట్టు మన దేవుడని యెహోవా మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. ఆయన కరుణిస్తాడు. ఆయన తట్టే మన కన్నులు ఎత్తాలా, ఆయన వైపే మనం చూడాలా. మనిషి సహాయం వ్యర్థం. రాజును నమ్ముట కంటే, మరి అధికారులు నమ్ముట కంటే యెహోవాను కదా ఆశ్రయించి ఎంతో మంచిది. నూట నలభై ఆరో కీర్తన మరి మూడవ వచనం, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు. వారి నమ్మకొనుకుడి వారి ప్రాణం వెడలిపోవును, వారి మంటి పాలగుదరు, వారి సంకల్పం అంటున్నది. ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడు? ఎవడు తమ దేవుడిని యెహోవా మీద ఆశ పెట్టుకుని వాడు ధన్యుడు. దేవునికి స్తోత్రము. ధన్యకరమైన జీవితం కావాలా నీకు? ధన్యకరమైన జీవితం కావాలంటే దేవుడు నీకు ఉచితంగా ఇస్తాడు. ఈ పేగులు ఉన్నంత వరకు, ఈ పొట్ట ఉన్నంత బావిలో ఎన్నైనా పూడ్చవచ్చు, కానీ ఈ పొట్టను పూడ్చలేము. ఈ పొట్ట ఎన్నో రకరకాల కోరికలు కోరుతుంది. ఈ పొట్టలో ఉన్నంత వరకు, గొంతుకు పోయేంత వరకు ఈ కోరికలు, బాయిలు పూడ్చవచ్చు, చెరువులు పూడ్చవచ్చు. ఈ జనాన్ని పొట్టను పోయినకి ఇక్కడి నుంచి ఇక్కడ తిప్పులు పడతాము. నీకు పరలోక రాజ్యం ఇస్తాను రా నా కుమారుడు అంటాడు. అందుగురించే ఆయన కరుణిస్తాడు, ఆయన కాపాడుతాడు అంటాడు. అందుగురించే యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిలుచు సీయోను కొండవలె ఉంటారు. యెరూషలేము పర్వతం ఉన్నట్టు ఇది మొదలుకొని నిత్యం తన ప్రజల చుట్టూ ఉండును. ప్రజల చుట్టూ ఉంటుంది కాపుదల. నీవు ఆయన దగ్గరకు వస్తావా? ఆయన దగ్గరకు వచ్చేదే కాదు, ఒక త్యాగమైన జీవితం, ఒక నిబ్బ శుద్ధమైన జీవితం, ఒక మంచి కండిషన్ జీవితం ఆయన కొరకు క్యాలెండర్ లాగా ఎట్లా తిరిగేసినామో, దేవా నా జీవితాన్ని నీకే సమర్పిస్తున్నా, నాకు సహాయం చేయంటే చేస్తాడు. అందుగురించే ఇక్కడ చూస్తే కొండల తట్టు నేను కనిపెడితే నాకు సహాయం ఎక్కడిది, కొండల తట్టు కనిపెట్టి నాకు సాయం ఎక్కడిది అంటాడు భక్తుడైన దావీదు. ఎక్కడి నుంచి వస్తుంది సాయము? ఈ భూమి నూట ఇరవై నాలుగు ఎనిమిది భూమి ఆకాశంలో సృష్టించిన యెహోవా వలనే మాకు సాయం అంటాడు కదా. భూమి ఆకాశంలో సృష్టించిన యెహోవా నామమున వలనే మనకు సహాయం కలుగుతుంది. మనకు సాయం ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ భూమిని, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాలను కలుగజేసిన ఆయన నుంచే మనకు సహాయము, కానీ ఎవరి నుంచి సాయం లేదు. ఈరోజు ఇస్తే మంచోడు, ఈ కొన్ని చెడ్డోడు అంటారు. కానీ దేవుని సాయము చాలా గొప్పది. నిన్ను ఆశీర్విస్తాడు. మన ఆత్మ కొన్ని కోట్ల సంవత్సరాలు ఇస్తాడు. ఒక్కసారి ఆలోచించండి ప్రియులరా. అందుగురించే యెహోవా యందు నమ్మకం ఉంచాలా. ఏముంచాలంట? యెహోవా యందు ఏమి ఉంచాలంట? నమ్మకం ఉంచాలి. నమ్మకం ఉంచువారు మరి కదలక నిత్యం నిలిచి సీయోను కొండవలె ఉంటారని లేఖనం చెప్తుంది. మన కష్టాలు చూడండి, మన బాధలు, మన ఇబ్బందులు, మన ఈ సమస్యలు అన్నిటిని విడిపిస్తాడు ఆయన. కాబట్టి ఆయన అన్నిటిని తీసి పారేస్తాడు. మీరు నాకు మొరపెట్టండి, నేను మీకు అర్థం కాలేని సంగతులకు, గూఢమైనటువంటి సంగతులు నేను గ్రహించేటట్టు మీకు చేస్తానని కూడా దేవుని వాక్యం చెప్తుంది. ఈ ప్రపంచంలో ఎవరు చెప్పగలరంటే దేవుని వాక్యమే చెప్తుంది మనకి. ఒక్కసారి ఆలోచించండి ప్రియులరా. అందుగురించే యెహోవా యందు నమ్మకించువారు కదలక కదలక నిత్యము సీయోను కొండవలే, సీయోను కొండవలే ఉంటారట. నీవు అలాగ ఉంటావా? ఒక కొండవలే ఉండాలా? విశ్వాసంలో బలంగా ఉండాలా? దేవుని సన్నిధానం అనుభవించే వారిగా ఉంటే మనకు ఆశ్రయం ఇచ్చేవాడు. అందుగురించే మరి మరి కొండల తట్టు నాకు సాయము, కొండల తట్టు కనిపెడుతున్నాను తండ్రి నాకు సాయం చేయి. ఈ భూమిని ఆకాశాన్ని కలగజేసిన సాయం. ఈ లోకంలో ఎవరు సాయం లేరు, మనకు దేవుడే సాయము. ఎంతో మందికి లేని భాగ్యం మనకి ఇచ్చాడు. ఒకసారి ఆలోచించుకో, నీ విశ్వాసం ఎలా ఉందో, నీ బతుకు ఎలా ఉందో నీకు నీవే ఆలోచించుకో. ఈ యొక్క పునరుత్థాన దినాన్ని దేవుడు మాట్లాడుతున్నాడు. తలవంచండి, ప్రార్థనలో ఉండండి, తలవంచండి, ప్రార్థనలో ఉండండి. తండ్రి, ఒక్కసారి ఈ సూర్యుడు, చంద్రుడు, గాలి, నిప్పు, ఈ పంచభూతాలు సేవ చేస్తున్న మనకి నీవు ఒకసారి వీడియో చూస్తే అర్థమవుతుంది. పంచభూతాలే సేవ చేస్తున్నాయి. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. పంచభూతాలు
కారణముంది.
అర్థం తెలియక నీవు వ్యర్థంగా బ్రతకకు, అర్థం తెలియక నీవు వ్యర్థంగా బ్రతకకు. పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కాలాలెందుకు? పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కాలాలెందుకు? ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని, ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని. గమనించి తెలుసుకో, గ్రహించి మసలుకో, గమనించి తెలుసుకో, గ్రహించి మసలుకో. నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. సూర్యుడెందుకు, చంద్రుడెందుకు, రాత్రులెందుకు, పగలు ఎందుకు? సూర్యుడెందుకు, చంద్రుడెందుకు, రాత్రులెందుకు, పగలు ఎందుకు? రాత్రి పగలు దేవుడే చేసెనని, ఆ దేవుని పని నీవు చేయాలని. రాత్రి పగలు దేవుడే చేసెనని, ఆ దేవుని పని నీవు చేయాలని. ప్రభువు ప్రకటించి పాపిని రక్షించి, ప్రభువును ప్రకటించి పాపిని రక్షించి పరలోకం చేర్చాలని, పరలోకం చేర్చాలని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. అర్థం తెలియక నీవు వ్యర్థంగా బ్రతకకు, అర్థం తెలియక నీవు వ్యర్థంగా బ్రతకకు. పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది.
ఆయన చెప్పినట్లు వింటున్నాయి కానీ మను మనుషుడు ఆయన చెప్పినట్టు వింటున్నాడా? చూడండి, పంచభూతాలు చెప్పినట్లుగా మరి నడుస్తున్నాయి. ఒకసారి వీడియో చూడండి, ప్రార్థన చేసుకుందామండి. ఇది చూశారు, విన్నారు కదా ప్రియులారా, చూశారు, విన్నారు కదా. ఒకసారి ఆలోచించండి. పక్షులు, జీవ జంతువులు, కొండలు, కోనలు, గుట్టలు అన్నీ స్తుతిస్తున్నాయి. సూర్యుడెందుకు, చంద్రుడు ఎందుకు, ఇవన్నీ మన కొరకు అన్నప్పుడు మనం దేవుని కొరకు బతుకుతున్నామో లేదా ఆలోచించండి. ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, ఇంతవరకు చెప్పిన మాటలు వ్యర్థం కాకుండా పంచభూతాలు సాక్షాత్ అవి సేవ చేస్తున్నాయి. సాయం చేయండి నాయన, కృప చూపండి నాయన. నీవు మాకు ఇచ్చినటువంటి విత్తబడిన వాక్యంకై స్తోత్రాలు. హృదయాల్లో ఫలించినట్టు కృప చూపమని వేడుకుంటున్నానా. నీ పాదాలు పట్టుకుని అడిగే భాగ్యం ప్రసాదించినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ విత్తబడిన వాక్యం వృధా కాకుండా అందరి హృదయాలు ఫలించేటట్టు కృప చూపమని యేసునామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అలాగే ప్రార్థనలో ఉండండి. బల్లార్థన ఈరోజు.